ఉగ్రవాదం ముసుగులో మతాన్ని అడ్డు పెట్టుకొని ఇస్లామిక్ ఉగ్రవాదులుగా మారి వాళ్ళు చేస్తున్న దమనకాండకు పాతి పెట్టే రోజు కాదు కాదు కాదు, కాల్చే రోజు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసిన. కానీ వీళ్ళను కాల్చకపోయినా చాలా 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 గర్వంగా ఉంది. ఎందుకో తెలుసా? ఇక ఇస్లామిక్ ఏదో వాళ్ళ ఖురాన్కి సంబంధించి నేను దీనికి సంబంధించి ఎవరో చెప్తుంటే విన్నాను, వాళ్ళట ఆడవాళ్ళ చేతుల్లో చచ్చిపోయారనుకోండి వాళ్ళకు స్వర్గప్రాప్తి ఉండదట. ఏదైతే తమ మతంగాని కాపీర్లను చంపడం ద్వారా 72 మంది కన్యలతో బ్రేక్ డాన్స్ వేయొచ్చు అని అనుకుంటారో ఆ 72 మంది కన్యలతో బ్రేక్ డాన్స్ వేయడానికి కూడా అవకాశం ఉండదట. వారెవ్వా మోదీ గారు నిజంగా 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 సెల్యూట్. ఈ నా కొడుకులకు స్వర్గప్రాప్తి లేకుండా త్రివిధ దళాలకు అధిపతిగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు, దాన్ని నిర్వహించిన కమాండర్స్ ఇద్దరు మహిళలుగా, వీళ్ళకి స్వర్గ ప్రాప్తి లేకుండా ఏ మతం ఏ స్వర్గం కోసమైతే ఆ రక్తాన్ని కళ్ళ చూశారో అదే రక్త సింధూరాన్ని భరతమాతకు పెడుతూ ఆ వీళ్ళ కాపీర్లుగానే, అంతే కదా, స్వర్గానికి వెళ్లకుండా 72 మంది కన్యల దగ్గర పోకపోతే వీళ్ళు కాపీర్లతో సమానమే కదా. కాపీర్లుగా మారకూడదు అని ఏ మారణ హోమాన్ని అయితే సృష్టించారో మీరు కాపీర్లుగానే చస్తున్నారా అని నిరూపించారు చూడు. నిజంగా మీకు సెల్యూటు.